Maganti Gopinath మరణం మిస్టరీగా అనిపిస్తుందన్నారు ఆయన తల్లి మహానంద కుమారి. గోపీనాథ్ ఎప్పుడు చనిపోయారనేది తల్లిగా తనకే క్లారిటీ లేదన్నారు. గోపీనాథ్ లీగల్ సర్టిఫికెట్లో మొదటి భార్య బిడ్డలు, చివరకు తల్లిగా తన పేరు కూడా లేదన్నారు. ఇది డబ్బు సమస్య కాదని, గోపీనాథ్ మొదటి భార్యకు కొడుకుకి ఐడెంటిటీ ఉండాలి కదా అని అన్నారు మహానంద కుమారి. తను గోపీనాథ్ వారసుడిని కాదని అంటున్నారని, అసలు తనెవరో తెలియదని సునీత అంటున్నారని, మరి తెలియని తనకు సునీత ఎందుకు ఫోన్ చేశారని ప్రశ్నించారు గోపీనాథ్ కొడుకు తారక్. గోపీనాథ్తో తనకు ఏం సంబంధం లేకుంటే మాజీ మంత్రి పువ్వాడ అజయ్ తనకు అంత్యక్రియలకు రాకుండా ఎందుకు అడ్డుకున్నారని ప్రశ్నించారు. తనకు రాజకీయాలంటే ఆసక్తి లేదని, కానీ సునీత ఫ్యామిలీ తనను బ్లఫ్ చేస్తుందనే కారణంతోనే మీడియా ముందుకు వచ్చామని తెలిపారు గోపీనాథ్ కొడుకు తారక్.
జూన్లో చనిపోయిన జూన్ 8వ తారీఖు గోపీనాథ్ చనిపోయాడని అనౌన్స్మెంట్ అయింది. 8వ తారీఖున 8వ తారీఖు నుంచి 25వ తారీఖు అప్లై చేసింది ఆవిడ. 4వ తారీఖు జూలై 4వ తారీఖు తెచ్చుకుంది లీగల్ సర్టిఫికెట్. ఆ లీగల్లో అసలు భార్య, కొడుకు, నేను ఎవరూ లేవు. పెండ్లైన భార్య, ఆయనకు పుట్టిన కొడుకు, నేను ఎవరు లేకుండా తను ముగ్గురు బిడ్డల్ని పెట్టుకొని మేమే లీగలని తెచ్చుకుంది. ఈ ఫ్యామిలీ సర్టిఫికెట్ ఇవన్నీ అంత తొందరగా వేయటం కానీ, హాస్పిటల్లో ఇవన్నీ చేయటం కానీ, నన్ను చూడకుండా చివరికి కేటీఆర్ గారు వచ్చినప్పుడు కూడా నాయన నాకు ఇట్లాగా ఏదో కొంచెం అన్యాయం జరిగింది ఒక్కసారి అంటే ఆయన ఎంట పరిగెడితే కూడా ఆయన వినలా. మీరు కావాలంటే సీసీ ఫోటేజ్ చూసుకోండి హాస్పిటల్లో. నేను ఆయన కారు వెనకాల పరిగెత్తే ఇంత మనిషిని కూడా ఆయన కారు వేసుకుని వెళ్ళిపోయారు. ఆయన మీద నేను అంటం కాదు, నాకు జరిగిన బాధ నేను చెప్తాను. ఆయన గురించి నాకు కాదు, నా సంసారం గురించి. నా కొడుకు హాస్పిటల్లో ఉన్నప్పుడు ఒక పెద్ద మనిషి వచ్చినప్పుడు అయ్యా నేను చూస్తానన్నప్పుడు చూపించలేదన్న బాధ, అంతేకాని కేటీఆర్కి నాకేమీ లేదు, ఎవరికి ఏమీ లేదు. ఇది రాజకీయం కాదు. ఎందుకంటే నేను చెప్తుంది, ఆవిడ టికెట్ ఇచ్చేటప్పుడు కానీ ఏదప్పుడు కానీ అమ్మ మీ ఫ్యామిలీ మీరు కలవండి అని చెప్పి కలిపినట్టయితే ఇట్లా ఉండేది కాదు కదా అని నా ఉద్దేశం. ఆయన్ని తప్పు పట్టడం కాదు, ఒక చీర్చిదిద్దగల పెద్ద మనిషి కాబట్టి ఆయన టికెట్ ఇచ్చేటప్పుడైనా అమ్మ మీ పెద్దాళ్ళు ఉన్నారు, మంచి చెడు మీరేదో చూసుకోండి అని చెప్పి ఇవ్వటం కానీ, లేకపోతే అమ్మ నీ కొడుకు టికెట్ ఫలానాళ్ళకి ఇస్తున్నాను కానీ ఒక్క మాట సంప్రదించాలి ఆయన. కేటీఆర్ గారు ఒక మాట అన్నారు, విన్నాను. ఇదెంతో చేస్తున్నారు, ఏముంది టికెట్ కావాలంటే కేసీఆర్ కాళ్ళ మీద పడితే వస్తుంది కదా అనే మాట ఒకటి అన్నారు. అంటే నా పెద్ద కొడుకు కూడా వాళ్ళు ట్రై చేశారు టికెట్ కోసం. అంటే బీఆర్ఎస్లో కేసీఆర్ కాళ్ళ మీద పడితే టికెట్లు తీసుకున్నారా అందరూ ఎమ్మెల్యేలు అని నేను అడుగుతున్నా. టికెట్ ఇవ్వటం తాగటం అది కాదు, అసలు అంత హీనంగా నా పెట్టిన ఎట్లా అనగలిగారు? కాళ్ళు బట్టి టికెట్లు తెచ్చుకోవటం ఏంటి? నన్ను రావద్దు, గోపీనాథ్ హాస్పిటల్లో ఉన్నప్పుడు రావద్దు అని చూసిన చెప్పినటువంటి లెటర్ చూసుకోండి. పేర్లు చూపిస్తామా. తల్లి, అన్న, వదిన, అన్న పిల్లలు ఇద్దరు, ఇదే కదా మా కుటుంబం. వీళ్ళు హాస్పిటల్ రానివ్వద్దు ఎందుకన్నారు? అదే సుజాత ఎందుకు సునీత ఎందుకు చెప్పింది ఆ మాట? ఏ రకంగా చెప్పింది? ఎవరు చెప్పించారు? నా కొడుకు నాతో బాగానే ఉండేవాడు. అతని సొంత విషయాలు నేనేం కల్పించుకునేదాన్ని కాదు. వెళ్ళేదాన్ని, నా కొడుకుని చూసుకునేదాన్ని, వచ్చేసేదాన్ని. మా ఇద్దరికి బాగానే ఉండేది. ఇవన్నీ రోడ్డు ఎక్కి నానా చండాలంగా నానా చండాలంగా ఉంటే ఈ విషయాలు ఏంటంటే ఈ అమ్మాయి కూడా బాధపడుతుంది కాబట్టి ప్రెస్ మీట్ పెట్టదలుచుకుని పెట్టాము. ఈ మాటలన్నీ కూడా నిన్న విన్న మాట నాకు చాలా బాధ అనిపించింది. కాళ్ళు పట్టుకుంటే ఇచ్చేవాడు కదా సీటు కేసీఆర్ కాళ్ళు పట్టుకుని తెచ్చుకోవాల్సిన అవసరం ఎందుకు? ఎమ్మెల్యే పదవికి ఎవరైనా పట్టుకుంటారేమో కావాల్సిన వాళ్ళు. గోపీనాథ్ ఎప్పుడు కాళ్ళు పట్టుకుని తెచ్చుకోవాలి, వాడు పోరాడి తెచ్చుకున్నాడు.